కొత్త బడ్జెట్ తయారీ కోసం రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. రానున్న ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర వార్షిక ప్రణాళిక రూపకల్పన కోసం ఆర్థిక శాఖ అన్ని శాఖల నుంచి ప్రతిపాదనలు కోరింది. 2024-25 సవరించిన అంచనాలతో పాటు 2025-26 అంచనాలను ఈ నెల 4వ తేదీలోపు ఆన్లైన్లో సమర్పించాలని తెలిపింది. వీలైనన్ని ఎక్కువ కేంద్ర నిధులు రాబట్టుకోవడంతో పాటు అన్ని స్థాయిల్లో లీకేజీలు అరికట్టి ప్రతి ఉద్యోగికి లక్ష్యాలను నిర్దేశించాలని పేర్కొన్నారు.
ప్రస్తుత ఆర్థిక సంవత్సరం చివరి త్రైమాసికంలోకి చేరుకున్న వేళ రాష్ట్ర ప్రభుత్వం వచ్చే ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ కసరత్తుకు శ్రీకారం చుట్టింది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర వార్షిక ప్రణాళిక రూపకల్పన కోసం ఆర్థిక శాఖ కసరత్తు ప్రారంభించింది. బడ్జెట్ తయారీ కోసం ప్రతిపాదనలు ఇవ్వాలని ఆయా శాఖలకు ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. 2025-26 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ కోసం ఈ నెల 4వ తేదీలోపు ఆయా శాఖలు ఆన్లైన్లో ప్రతిపాదనలు సమర్పించాలని అందులో స్పష్టం చేశారు. అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమగ్ర వివరాల్ని నిర్ణీత నమూనాలో పొందుపర్చాలని పేర్కొన్నారు. ఇప్పటికే కేటాయించిన క్యాడర్ స్ట్రెంత్ కు అనుగుణంగా రానున్న ఆర్థిక సంవత్సరంలో ఎవరైనా ఉద్యోగులు కొత్తగా చేరే అవకాశం ఉంటే ఆ వివరాల్ని కూడా పొందుపర్చాలని తెలిపారు. ఆదాయ వివరాలకు సంబంధించి 2024-25 ఆర్థిక సంవత్సరం బడ్జెట్పై సవరించిన అంచనాలతో పాటు 2025-26 ఆర్థిక సంవత్సరానికి అంచనాల్ని కూడా అన్ని శాఖలు నిర్ణీత నమూనాలో సమర్పించాలని పేర్కొన్నారు. ఆదాయ వనరులు పెంచుకునేందుకు వీలుగా కొత్త మార్గాల్ని అన్వేషించాలని, కింది స్థాయి నుంచి లీకేజీల్ని అరికట్టాలని, పటిష్టమైన నిఘా ఉంచాలని తెలిపారు. ప్రతి శాఖకు సంబంధించి అన్ని స్థాయిల్లోని ఉద్యోగుల్లో జవాబుదారీతనాన్ని పెంచేలా లక్ష్యాల్ని నిర్దేశించి వారి పనితీరు మెరుగయ్యేలా తగిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ప్రభుత్వ ఖర్చు విషయానికొస్తే నిర్వహణ ఖర్చు, పథకాల వ్యయాన్ని విడిగా పేర్కొనాలని తెలిపారు. నిర్వహణ వ్యయానికి సంబంధించి 2024-25 బడ్జెట్ అంచనాల కంటే పెంపుదల ఉండరాదని పేర్కొన్నారు. పథకాల వ్యయానికి సంబంధించి ప్రభుత్వ ప్రాధాన్యాలకు అనుగుణంగా ఆయా పథకాల అవసరం, కొనసాగింపు విషయమై సంబంధిత శాఖాధిపతులు నిర్ణయం తీసుకోవాలని తెలిపారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఆయా శాఖల్లో ఏవైనా కొత్త పథకాలు ప్రారంభించినట్లయితే వాటికి సంబంధించిన వివరాలు, తేదీలు, వ్యయం, సంబంధిత అన్ని అంశాల్ని పూర్తి స్థాయిలో పేర్కొనాలని సూచించారు. అంచనాల రూపకల్పనలో ఎటువంటి ఊహాగానాలకు తావివ్వరాదని, పూర్తి ఖచ్చితత్వం, అవసరానికి లోబడి జరగాలని స్పష్టం చేశారు. వివిధ పనులకు సంబంధించి డిసెంబర్ 31వ తేదీ వరకు చేయాల్సిన చెల్లింపులకు సంబంధించిన వివరాల్ని పబ్లిక్ వర్క్స్ శాఖలు ఖచ్చితత్వం, వాస్తవ అవసరాలకు లోబడి అందించాలని తెలిపారు. ఆయా ఇంజనీరింగ్ శాఖల పరిధిలో ఒప్పందాల వివరాల్ని పనుల వారీగా ఇవ్వాలని స్పష్టం చేశారు. కేంద్ర రాష్ట్ర పథకాలకు సంబంధించిన వ్యయం, లబ్ధిదారుల సంఖ్య, వెబ్సైట్ వివరాలు తదితరాల్ని పూర్తి స్థాయిలో అందించాలని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ల రూపంలో వీలైనన్ని ఎక్కువ నిధులు రాబట్టుకునేందుకు గాను 2025-26లో రాష్ట్రంలో అమలు చేసే అవకాశమున్న కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాల్ని గుర్తించాలని తెలిపారు. ఆయా పథకాలకు రాష్ట్ర వాటాగా చెల్లించాల్సిన మొత్తానికి సంబంధించిన వివరాలు కూడా పేర్కొనాలని సూచించారు. 2024 డిసెంబర్ 31 వరకు అన్ని శాఖలు, కార్పొరేషన్లు, స్పెషల్ పర్పస్ వెహికల్స్, స్వయం ప్రతిపత్తి సంస్థలకు సంబంధించిన రుణాల వివరాల్ని కూడా సమర్పించాలని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. అప్పుల విషయంలో పూర్తి పారదర్శకత పాటించేందుకు వీలుగా ఎటువంటి మినహాయింపులు లేకుండా అన్ని వివరాలు సమర్పించాలని తెలిపింది. అన్ని శాఖలు, సంస్థల పరిధిలోని ఆస్తులు, వాటి విలువ, వసూలు కాని పన్నుల వివరాలు, ఇతర బకాయిలు తదితరాల్ని కూడా ఇవ్వాలని తెలిపింది. ఆయా శాఖల పరిధిలో ఉన్న బ్యాంకు ఖాతాలకు సంబంధించిన సమగ్ర సమాచారాన్ని కూడా అందించాలని పేర్కొంది. వెబ్సైట్లోని నిర్ణీత నమూనాలో అన్ని అంశాల్ని పూర్తి స్థాయిలో పొందుపర్చి ఈ నెల 4వ తేదీలోపు సమర్పించాలని అన్ని శాఖలకు ఆర్థిక శాఖ స్పష్టం చేసింది.